సో వాకు వాకు అని చెప్తున్నారు కానీ అది ఏమాత్రం కూడా నిజమైతే కాదు. సో చూద్దాం, నేను కూడా వెళ్ళి అడుగుతా, నాకు జాబ్ లేదు, పెళ్లి కాలేదని చెప్పి అబద్ధాలు చెప్తాను. ఆమె ఏమంటుందో ఆ మాటలోనే ఇందాం రండి.
కట్టు పసరు.
పెసరకట్టు, పెసరు. ఎక్కడ ఉంటావు నువ్వు?
మేము ఆ స్వామి కాడే ఉంటాం.
స్వామి కాడే ఉంటారా? ఏ ఊరు మీద?
మీ కొయ్యోలం.
కొయ్యోలా? ఎక్కడ ఉండేది? ఎక్కడ ఊరు? ఊరు ఎక్కడ?
అవసరం లేదు.
ఊరు ఊరు ఏ ఊరు?
ఊరు మా చాలా దూరం, భద్రాచలం.
భద్రాచలమా? నీకు ఎట్లా తెలుసు ఇక్కడ దేవుడు ఉన్నాను?
దేవుడు ఉందని తెలుసు మాకు.
అదే ఎట్లా?
మేమే చెప్పిన చెబితేనే మేము సో చెప్పేవాళ్ళం, పొయ్యేవాళ్ళం తెలుసు మాకు జాతకం.
ఏమని?
ఇక అదే చెబుతాం, ఆ మాట ఈ మాట చెబుతాం.
నిజాలే చెప్తావా నువ్వు? అని నిజాలే చెప్తావా?
మరి ఏం పెట్టావు ఇప్పుడు?
ఇది మైక్ కానీ నువ్వు అన్ని నిజాలే చెప్తావా?
వచ్చే మాట వస్తుంది, పోయే మాట పోతుంది.
ఎట్లా?
మాకు పసరకట్టు చెబుతాం.
సరే, ఇప్పుడు నాకు జాబ్ వచ్చింది, పోయింది.
జాబ్ వస్తే ఏం పర్లేదుగా, నువ్వే కమ్మగా తింటావు.
6 నెలల కింద, 6 నెలల కింద తీసేసినారు, దిష్టి వల్ల పోయింది.
ఆ దిష్టి వల్ల పోయింది అది జాబ్.